యూరియా కొరతపై అన్నదాతలు ఆందోళన చెందవద్దని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఎరువులు నిల్వలు పుష్కలంగా ఉన్నాయని ఉద్ఘాటించారు. శ్రీకాకుళం రూరల్ మండలం తండెంవలస గ్రామంలో ఎరువులపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు.
స్టాక్ చేసుకోవాలని మొత్తం తీసుకెళ్లిపోవడం వల్ల ఈ సమస్య వచ్చింది. నేను రైతులకి స్పష్టంగా తెలియజేస్తున్నాను, వ్యవసాయ అధికారులు, గ్రామంలో రెవెన్యూ అధికారులు, నిన్నటి నుంచి కలెక్టర్ గారు ఎవరైతే గ్రామాల్లో ఎన్ఆర్జీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్స్ ఉన్నారో వీళ్ళందరికీ టీంలేసి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చి ఏ రైతుకి మొదటి డోసులో ఎంత యూరియా ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి, అవసరమైతే ఇంటింటికి కూడా తీసుకెళ్లి కార్యక్రమం చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. అయితే ఏదైతే మనకి ప్రైవేట్ డీలర్స్ దగ్గర ఒక సమస్య మొదట్లో వచ్చింది. గవర్నమెంట్కి ఏదైతే మార్క్ఫెడ్ నుంచి ఇస్తున్నామో ట్రాన్స్పోర్ట్ ఛార్జీలన్నీ మేమే కడుతున్నాం. అందువల్ల కొంత రేటు తగ్గుతుంది, ఒక 30 రూపాయలు. అదే ప్రైవేట్ డీలర్ అనుకోండి, రైల్వే స్టేషన్ నుంచి వాడు కొట్టుకు తీసుకెళ్ళాలి, కొట్టు నుంచి మళ్ళీ గ్రామానికి తీసుకెళ్ళాలి. దీనివల్ల కొంత ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పడతాయి. అది కూడా లెక్కేశాను. ఒక ప్రైవేట్ వర్తకుడు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఎంత ఖర్చు అవుతుందో లెక్కేసి ఎట్టి పరిస్థితిలో 30 రూపాయల కంటే, అంటే 267 రూపాయలకు మనం ఇస్తున్నాం, అంటే దాదాపుగా 300 రూపాయల కంటే ఒక్క పైసా ఏ ఒక్క రైతుకి ఎక్కువ తీసుకున్నా యాక్షన్ తీసుకుని కేసులు పెట్టమని చెప్పాం. అయితే ఇంతకు ముందు ప్రైవేటు వర్తకులకి ఫ్రీగా ఇచ్చాం, నచ్చిన వాళ్ళకి నచ్చినట్టుగా ఇచ్చుకోమని. ఈసారి కూడా వ్యవసాయ శాఖే జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రైవేట్ డీలర్స్ దగ్గర ఉన్న యూరియా కూడా మేమే కంట్రోల్లోకి తీసుకున్నాం. ఎందుకంటే రైతులు అర్థం చేసుకోవాలి, ఎంతమంది రైతులు ఉన్నారో అందరికి వస్తుంది. కానీ ప్రభుత్వం దగ్గర కొంత ఉంటుంది, డీలర్ల దగ్గర కొంత ఉంటుంది. కొంతమంది ఎక్కువ యూరియా వేయాలని ఇటు మేమిచ్చింది తీసుకుంటున్నారు, మళ్ళీ ప్రైవేట్ డీలర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తెచ్చుకుంటున్నారు. దీనివల్ల కొంతమందికి వస్తుంది, కొంతమందికి రావడం లేదు. అందుకే ప్రైవేట్ డీలర్ల దగ్గర కూడా మా ఏఓని, ఒక రెవెన్యూ ఆఫీసర్ని పెట్టి మార్క్ఫెడ్ నుంచి ఎవరు తీసుకున్నారు, మార్క్ఫెడ్ నుంచి తీసుకున్న వాళ్ళకి మార్క్ఫెడ్లో ఇవ్వడం, మార్క్ఫెడ్లో తీసుకున్న వాళ్ళకి మనం ప్రైవేట్ డీలర్ ద్వారా ఇచ్చి ఆ సమస్యని 2-3 రోజులు. శ్రీకాకుళం రూరల్ మండలం తండేవలస గ్రామంలో ఎరువుల పైన రైతు సోదరి సోదరీమణులకు అవగాహన కల్పించాలి. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీ అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చాం. నాతో పాటు జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, వ్యవసాయ శాఖ అధికారులు, ఆర్డీఓ, ప్రజాప్రతినిధులు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఎరువులు లేక ఆందోళన చెందడం లేదు. ఈ రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ సఫిషియెంట్గా ఎరువులు ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం వివిధ కారణాలు, కేంద్ర ప్రభుత్వం యూరియా తగ్గిస్తుందని, లేకపోతే కొన్ని రాష్ట్రాల్లో యూరియా లేక క్యూ లైన్లు ఉన్నాయని, రేపు భవిష్యత్తులో మనకు కూడా యూరియా అందదేమో అని ఆందోళన చెంది మొత్తం ఈ సంవత్సరానికి కావలసినటువంటి యూరియా అంతా స్టాక్ వేసుకుందామని ఒక ఆలోచనతోనే ఈ సమస్య వచ్చిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముందుగా రాష్ట్ర రైతాంగానికి, ఈ జిల్లా రైతాంగానికి వ్యవసాయ శాఖ మంత్రిగా స్పష్టంగా తెలియజేస్తున్నాను, యూరియా గురించి ఏ ఒక్క రైతు కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు, లేదు, లేదు అని తెలియజేస్తున్నాను. కానీ రైతు సోదరి సోదరీమణులు మా వ్యవసాయ శాఖ అధికారులు చెప్పిన విధంగా మీరు పాటించవలసినటువంటి అవసరం ఉంది. యూరియా ఇదేదో అచ్చెన్నాయుడు, శంకరు, కలెక్టర్ గారు కాదు, వ్యవసాయ శాస్త్రజ్ఞులు వరికి 3 సార్లు యూరియా వేయాలి. మొదటిసారి 25 కేజీలు, రెండవసారి 25 కేజీలు, మూడవసారి 25 కేజీలు వేయాలని అచ్చెన్నాయుడు గారు ప్రభుత్వం నిర్ణయించలేదు. వ్యవసాయ శాస్త్రజ్ఞులే వరి బాగా ఈల్డ్ రావాలన్నా, వరి బాగా పంట రావాలన్నా ఈ విధంగా మీరు యూరియా వేస్తే సరిపోతుందని వ్యవసాయ శాస్త్రజ్ఞులే నిర్ణయించారు. నేను అడిగితే కంపెనీ వాళ్ళ సిస్టమ్ పెట్టారంటే కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడాం. ఇక నుంచి ఆ సమస్య కూడా ఉండదు. ఇవన్నీ మీరు ఇదేదో నేను 10 మందికి చెప్తే ఇది సక్సెస్ అవ్వదు, మీలో మీరు మాట్లాడాలి.
ఒకరికొకరు తెలుసుకోవాలి. తెలుసుకొని దీన్ని అమలు చేసి మీరందరూ కూడా చక్కగా వ్యవసాయం చేసుకొని తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చే విధంగా మీరందరూ కృషి చేయాలని, ఈ ప్రభుత్వం మీది. కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా, ఏదో సమస్య ఉందని పారిపోం. సమస్యని అధిగమించడానికి, సమస్యని పరిష్కరించడానికి ప్రజల దగ్గరికే వచ్చి మేము మీ యొక్క ఆలోచనలు తీసుకుని ముందుకెళ్తున్నాం. ప్రభుత్వానికి కూడా మీరు సహకరించి యూరియా విషయంలో మీ అందరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు, అందించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ, చాలా బ్రహ్మాండంగా రాత్రి అనుకున్నాం, నేను ఒక ఊరు వెళ్తే ఒక ఐడియా వస్తుందని. చాలా చక్కగా ఏర్పాటు చేశారు. స్థానిక నాయకులందరికీ పేరు పేరున మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.